ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
చాలా బాగున్నాను. I have this ఒక ట్రికీ క్వశ్చన్ అనుకోవచ్చు maybe, first to start off with. So usually మనము మన బాడీలో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ మజిల్స్ని ట్రైన్ చేస్తూ ఉంటాము.
అవును.
I'm talking about physically యాక్టివ్గా ఉండే పీపుల్ గురించి, not just bed మీద లై అవుతూ ఇంట్లో కూర్చున్న వాళ్ళ గురించి కాదు. బట్ యూజువలీ ఆల్మోస్ట్ మనం అన్ని మజిల్స్ని ట్రైన్ చేస్తాము.
అవును.
బట్ మీరు గ్యాస్ట్రోఎంట్రాలజీ కదా, సో మనము can we train our gut? గట్ని మనము మజిల్ లాగా ట్రైన్ చేయగలుగుతామా, ఆర్ గట్ లేజీ అవుతుందా?
ఇన్ ట్రూ సెన్స్ ట్రైన్ కాదు, but gut is adaptable.
Okay.
So we can train our gut in what we want. Okay, so healthy lifestyle వాళ్ళతోటి మనం గట్ని you can train it, or because of your junk food you can train it in other way.
Okay.
So it is adaptable to both ways.
Okay, మనం అట్లా చేస్తే అట్లా అవుతుంది, ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది.
అలా చేసి, ఎస్.
ఓకే.
సో జనరల్గా అడాప్టబుల్ ఎలా అంటే, ఎగ్జాంపుల్ తీసుకుంటే, if you have a habit of eating more of less fiber and junk food, అంటే more of pizza, burgers or any other food తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, మన గట్లో ఉండే బ్యాక్టీరియా అనేవి వాటిని డైజెస్ట్ చేసుకోవటం కోసం అడాప్ట్ అయ్యి మౌల్డ్ అయిపోతుంటాయి ఓవర్ the time. So దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ కాన్స్టిపేషన్, బ్లోటింగ్ అవన్నీ స్టార్ట్ అవుతుంటాయి.
Okay.
So gut is adaptable. So true sense మజిల్లా కాకపోయినా it is adaptable based on our lifestyle and food habits.
Okay. So మజిల్లో train చేయలేం కానీ మన ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా మార్చుకోవచ్చు, అడాప్ట్ చేసుకుంటుంది.
మార్చుకోవచ్చు.
ఓకే. సో యూజువలీ మనం ఇండియన్స్ మన తీసుకునే డైట్ వేరు కదా. సో మనం తీసుకునే డైట్ వల్ల బ్లోటింగ్ కానీ లేదంటే ఇంకొక రకమైన నెక్స్ట్ లెవెల్ అంటే కాన్స్టిపేషన్ అనుకోండి, మనం తీసుకునే ఫుడ్స్ వల్ల ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సో అవి ఆ ఫుడ్స్ మేజర్ ఫుడ్స్ ఏమి ఉంటాయి అంటారు?
అవునండి. ఇప్పుడు మనం బ్లోటింగ్ చూసి మనం డే టు డే లైఫ్లో మనం తినే ప్రతి ఫుడ్ బ్లోటింగ్ కాజ్ చేయగలదని చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు తినే పిజ్జా ఆర్ సమోసా తిన్నా, కచోరీ ఏవో ఒకటి తింటారు. అవన్నీ రీప్రాసెస్డ్ అండ్ రీహీటెడ్ ఆయిల్లో చేస్తుంటారు బయట. సో వాటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఫ్యాట్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి. అవి డైజెషన్కి మన బాడీ జనరల్గా ట్రైన్డ్ ఉండి ఉండదు. సో అవి మీరు ఒక కంటిన్యూస్గా మీ లైఫ్ స్టైల్లో more of fat, more of junk food తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బ్యాక్టీరియా అనేది బ్యాడ్గా మారిపోతుంది.
ఓకే.
సో అలా మన గట్ని ట్రైన్ చేసేదాన్ని బట్టి you are what you eat.
Okay.
So if you eat good food, you'll have a good bacteria and you'll have a good lifestyle. మనం తీసుకునే రోజువారీ సమోసా అయినా, పిజ్జా అయినా, బర్గర్ అయినా వీటి వల్ల కూడా బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఓవర్ the time మన బాడీ ఆటోమేటిక్గా వాటికి అడాప్ట్ అయ్యి, సో వాటి సైడ్ వెళ్తూ దానివల్ల మల్టిపుల్ కాంప్లికేషన్స్కి దారితీస్తుంది.
ఓకే.
ఎస్, డెఫినెట్లీ మన డైట్ అనేది ఎంటైర్లీ డిఫరెంట్ ఉంటుంది కదా. So talking about weekends, so weekends కాదు, వీక్ డేస్లో కూడా బిర్యానీ తింటూ ఉంటాము. బిర్యానీ క్రేవింగ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి మనకు, ఇండియన్స్ స్పెషలీ హైదరాబాదీస్ అండ్ మన హైదరాబాదీ బిర్యానీ.
అవును.
సో మంచిగా మౌత్లో బ్లాస్ట్ అవుతుంది, బట్ స్టమక్లో మాత్రం డిజాస్టర్ అవుతూ ఉంటుంది. వెళ్ళినప్పుడు బాగానే ఉంటుంది, but the result will be dangerous.
అవును.
So ఎందుకు అట్లా ఎక్కువ అవుతూ ఉంటుంది?
అంటే అకేషనల్‌గా బిర్యానీ తినడం వల్ల మన బాడీకి ప్రాబ్లమ్ ఉండకపోవచ్చు. కానీ if it's like a habit, every weekend తినటం మూలంగా ఓవర్ the time ఒక మంత్స్, ఇయర్స్ అయ్యే కొద్దీ మన బాడీ ఇంతకుముందు చెప్పినట్టు ఒక బిర్యానీ తీసుకుంటే దాని composition, it will have a high rice, which is a more of high carbs. అలాగే మీరు వేసే స్పైసీ ఎవ్రీథింగ్, ఆ స్పైసీ అనేది it is good for the taste, కానీ it irritates your mucosa.
Okay.
అంటే మన పేగులో ఉండే లైనింగ్‌ని డ్యామేజ్ చేసే అవకాశం ఆ స్పైసెస్‌కి మనం తీసుకునే క్వాంటిటీ వల్ల వచ్చేది. అలాగే మీరు తీసుకునే మీట్ అన్న, చికెన్ అన్న అది less fiber and more of protein ఉంటుంది. సో దానివల్ల మీ డైట్‌లో ఎప్పుడైతే ఫైబర్ అనేది తగ్గుతుందో దాంతోటి ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి. Low fiber and more chance of constipation. ఇలా మీరు కంటిన్యూస్‌గా ఈ ఫ్యాట్ ఫుడ్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మన గట్ బ్యాక్టీరియా మనం ఇంతకుముందు అనుకున్నట్టు they change to bad things.
Okay.
దానివల్ల మళ్ళీ ట్రబుల్ స్టార్ట్ అవుతుంది. సో జనరల్‌గా మనం చాలామంది చూస్తుంటాం. నేను జనరల్ బిర్యానీ తినే ఫస్ట్‌లో బాగానే ఉంటారు. ఒక 1 వీక్ బాగానే ఉంటారు. ఒక 1 మంత్, 2 మంత్స్, ఒక 6 మంత్స్ అయ్యేసరికి వాళ్ళకి మొదలవుతుంటాయి. తినంగానే రిఫ్లెక్స్ రావటం, అంటే యాసిడిటీ అనేది ఛాతీలో మంట రావటము, కొంచెం తిన్నా కానీ ఉబ్బరంగా అనిపించటము, నెక్స్ట్ డే మార్నింగ్ అసలు స్టూల్ చాలా హార్డ్ రావటము.
ఏదో ఒక ఓకే. ఓకే.
సో ఇలాంటి లక్షణాలన్నీ వాళ్ళు ఓవర్ the time చూస్తుంటారు. దీన్ని గట్ డిస్బయోసిస్ అని కూడా అంటుంటారు. అంటే మన బాడీలో ఉండే గుడ్ బ్యాక్టీరియా ఈ లైఫ్ స్టైల్ వల్ల మనం బిర్యానీ లాగా తీసుకున్నప్పుడు అవి రోజు రోజుకి దాన్ని డైజెస్ట్ చేయడానికి మారిపోతూ the bad bacteria takes over the good bacteria.
Okay.
So దీనివల్ల ఏమవుతుందంటే over the time multiple diseases రావడానికి అవకాశం ఉంటుంది. కాన్స్టిపేషన్ కావచ్చు, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అని చెప్పొచ్చు. సో ఇలాంటివన్నీ మన లైఫ్ స్టైల్ తోటి ఒక స్టార్టింగ్ పాయింట్ లాగా ట్రిగర్ చేస్తుంటాయి ఇవన్నీ.
ఓకే.
సో మీరు బిర్యానీతో వీళ్ళు ఉన్న స్పైసెస్ అలాగే ఫ్యాట్తో కాకుండా క్యాలరీస్ అనేవి ఒక బిర్యానీలో అట్లీస్ట్ 2,000 to 3,000 ఉంటుంది ఒక్క బిర్యానీ ప్యాకెట్లో. సో అది మనకి మన డైలీ కంప్లీట్ ఎనర్జీ రిక్వైర్మెంట్ కంటే ఎక్కువ. ఎందుకంటే majority are sedentary, so it is nearly to our energy requirement.
<clears throat>
కానీ మనం పొద్దున మీల్ తీసుకుంటారు, సాయంత్రం తీసుకుంటారు, ఇన్ బిట్వీన్ టీ కాఫీ కూడా తీసుకుంటారు.
ఓకే.
సో ఒక్కరోజు బిర్యానీ తినటం or weekends is not an a problem, but to balance the calories is a important thing.
Okay.
అందులో మళ్ళీ more spicy biryani and mutton లా తీసుకున్నా కానీ అది more of fat and protein రెండు ఉంటాయి. సో ఆ ఫ్యాట్ డైజెషన్కి మన బాడీ ఎక్లిమటైజ్ కావడానికి చాలా టైం పడుతుంది.
Okay.
More the fat, slower the digestion.
సో మీరు మటన్ అన్నారు కదా, మటన్ బిర్యానీ అంటే గుర్తొచ్చింది. యూజువలీ కొలెస్ట్రాల్ లెవెల్స్ హై ఉన్న వాళ్ళు రెడ్ మీట్ని అవాయిడ్ చేయాలి అంటారు కదా.
అవును. అవును.
So what is the reason for that?
Reason అని లేదండి. అంటే mutton has more fat than protein which it gives. So chicken is more of protein.
Okay. Protein.
మటన్లో fat అనేది ఎక్కువ ఉంటుంది. సో ఆ ఫ్యాట్ అనేది ఇండైరెక్ట్గా మన బాడీలో because of the sedentary lifestyle and inactivity, so అది మనకి ఎలా ఎనర్జీ రిక్వైర్మెంట్ ఎలానే ఎక్కువ ఉంటుంది, నేను ఇంతకుముందు చెప్పినట్టు.
Okay.
సో ఇండైరెక్ట్గా ఎనర్జీ రిక్వైర్మెంట్ తక్కువ ఉన్నట్టు ఏమవుతుంది, అది it goes and stores in the tummy and livers.
Okay.
So అలా it's not good. And red meat వల్ల క్యాన్సర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ. So those are habituated to red meat, colon cancer అయినా చిన్న పేగు క్యాన్సర్ అయినా మోర్ ఛాన్సెస్ ఉంటాయండి. సో చిన్న పేగు, పెద్ద పేగు క్యాన్సర్స్ ఇండియాలో ఈ మధ్య పెరుగుతున్నాయి, ఎందుకంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల.
అండ్ ఆల్సో ఫుడ్ తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్లీ బిర్యానీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మంచి బిర్యానీ తీసుకొని విత్ సాఫ్ట్ డ్రింక్ తీసుకున్న తర్వాత హ్యాపీగా ఒక మంచి స్లీప్ వేస్తే that's like heaven అన్న ఫీలింగ్లో ఉంటాం చాలామంది.
అవును.
సో అయితే ఈ యూజువలీ తిన్న వెంటనే నిద్ర వస్తుంది కదా, అంటే డైజెషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు డ్రౌజీనెస్ అనిపిస్తుంది అని అంటారు. కొంతమంది ఆ టైంలో వాక్ చేయాలి అంటారు, బ్లడ్ సప్లై ప్రాపర్గా అన్ని body through out the body పోతుంది అంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే లేదు లేదు, డైజెషన్ అవుతుంది కాబట్టి బ్లడ్ సప్లై ఓన్లీ స్టమక్ ఉంటే అని ఏదేదో చెప్తూ ఉంటారు. But this is not at all scientific. But usually influencers కానీ జనరలీ బయట చూసినా ఇలాంటి ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటారు.
అవును.
దీన్ని ఎంతవరకు నమ్మొచ్చు అని?
అంటే నమ్మచ్చు అంటే there is a scientific part to it also. Whenever there is a large amount of food to your bowel, ఆ బ్లడ్ సప్లై అనేది దానికి ఇంక్రీజ్ అవుతుంటుంది. అట్లనే వేరే ఆర్గన్స్కి తగ్గుతుందని ఏం లేదు కాదు.
తగ్గుతుంది. Okay.
సో ఇండైరెక్ట్ ఏంటంటే లార్జ్ క్యాలరీ డైట్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే గట్ మోటిలిటీ అనేది కొంచెం తక్కువ అవుతుంది, స్లోయింగ్, ఎందుకంటే దాన్ని డైజెస్ట్ చేయాలి కాబట్టి.
ఓకే.
దానివల్ల మనకు కొంచెం ఫుల్నెస్ అనిపిస్తుంది, కొంచెం we try to take a nap.
Okay. So తిన్న తర్వాత వాక్ చేయడం మంచిదా కాదా?
మంచిదేనండి, ఎందుకంటే డైజెషన్ అయ్యేటప్పుడు యాసిడిక్ రిఫ్లెక్స్ పడుకున్న వెంటనే డైజెస్ట్ అవుతున్నప్పుడు ఛాతీలోకి వచ్చి ఆ మంట రావటము, ఆ లక్షణాలన్నీ చాలామందికి ఉంటుంటాయి.
మంచిదా?
సో దాన్ని తగ్గించుకోవడానికి తిన్న వెంటనే ఒక 15 minutes walk or just do some other work, I think it will be better thing.
Okay. And also ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువ అవుతున్నప్పుడు గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, వాటికి ఎర్లీ సైన్స్ ఉంటాయి, మనం ఇగ్నోర్ చేస్తాము అని అంటారు కదా.
అవును.
సో ఎర్లీ సైన్స్ని ఎట్లా డిటెక్ట్ చేయాలి మనం?
అవును. సో ఎర్లీ సైన్స్ తీసుకుంటే మోస్ట్ కామన్ మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టంలో అందరికీ చూసే సిమ్టమ్ ఏంటంటే బ్లోటింగ్.
ఓకే.
సో బ్లోటింగ్ చాలామందికి కామన్ థింగే, కానీ ప్రతి మీల్ తీసుకున్న మీల్ ప్రతిసారి మీకు బ్లోటింగ్ రావటము, కొంచెం తిన్నా కానీ కడుపు ఉబ్బరంగా అనిపించింది అనుకోండి, so that is not a good sign.
Okay.
So అది మీకు మీరు తినే స్పైసీ ఫుడ్ వల్లనా లేకపోతే అడల్టరేటెడ్ ఫుడ్ వల్లనా ఎనీ ఇన్ఫెక్షన్ వల్ల అయి ఉండొచ్చు. ఆ పేగు పూత అని వచ్చే అవకాశం చాలా ఉంటుంది. సో ఆ పేగు పూత ఉన్నప్పుడు కూడా ఆ డిస్టెన్సిబిలిటీ అనేది తగ్గిపోయి దానివల్ల కూడా కొంచెం తిన్నా కానీ ఉబ్బరం అనిపించటము.
ఓకే.
సో దానివల్ల వెంటనే ఓవర్ the time వాళ్ళు తినే క్వాంటిటీ కూడా తగ్గిపోయి అది లైఫ్ స్టైల్ వాళ్ళ వెయిట్ లాస్కి కూడా దోహదపడుతుంది. సో ఎప్పుడైనా ప్రతి మీల్తో పాటు కొంచెం తిన్న ఉబ్బరం అనిపించిన వాళ్ళు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవటం better.
Okay. In that case ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ప్రాపర్ డైట్ ఫాలో అవుతారు. ఎక్సర్సైజో, యోగానో, జిమ్మో ఏదో ఒకటి ఫాలో అవుతూ ఉంటారు. ఒక 2 minute, I mean 2 months, 3 months అట్లా ఫాలో అవుతున్నప్పుడు వాళ్ళ స్టమక్ కూడా ష్రింక్ అవుతుంది అని అంటారు కదా! ఎందుకంటే ప్రాపర్ ఓన్లీ లిమిటెడ్ ఫుడ్ తీసుకుంటారు. సో దాని తర్వాత మెల్లగా ఎక్కువ ఫుడ్ తీసుకోవాలి అనుకున్నా పోదు, తక్కువే తినాలనిపిస్తూ ఉంటుంది. అది ఇదో
So it is not about shrinking. అంటే ఆల్రెడీ మనం మొన్న డిస్కస్ చేసినట్టు గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటారు. సో మనం ఎంత తీసుకుంటే ఆ డిస్టెన్సబిలిటీ బట్టి న్యూరలాజికల్ యాక్సిస్కి స్టమక్ సిగ్నల్ ఇస్తుంది.
ఓకే.
సో దాన్ని బట్టి సెటైటీ అంటారు. సో ఓవర్ the time ఏమవుతుందంటే మీరు హ్యాబిచుయేట్ చేయటం వల్ల ఆ స్మాల్ మీల్కి కూడా మీ బ్రెయిన్ అండ్ మీ బాడీ సెటైటీ ఫీల్ అయిపోతుంది.
Okay.
So that is an indirect way. So shrink అవుతుందని అలా ఏముండదు.
కదా, అదే.
సో ఆ న్యూరలాజికల్ గట్ యాక్సిస్ ఇంటరాక్షన్ తోటి మీకు ఆ సెటైటీ అనేది ఓవర్ the time వచ్చేస్తుంది.
Okay. So it's good only.
It's good, but you should not decrease your calories. So sufficient calories and a healthy meal is good enough.
Okay. అలాగే కొంతమందికి స్టూల్లో బ్లడ్ పడుతూ ఉంటుంది. అండ్ అలాగే మన కంట్రీలో కోలన్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఆ ఇంపార్టెన్స్ అనేది, ఆ సిగ్నిఫికెన్స్ అనేది ఎంతవరకు కావాలి?
సో మోషన్లో బ్లడ్ పడటం అనేది కూడా చాలామందికి ఎల్డర్లీ పీపుల్లో మనం చూస్తుంటాం జనరల్గా. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల యంగర్ జనరేషన్ వాళ్ళకు కూడా మోషన్లో బ్లీడ్ అవుతుంటుంది. సో దానికి మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే హర్షములలు, అదే హిమరాయిడ్స్ are piles అంటుంటారు దాన్ని. సో హర్షములలే మోస్ట్ కామన్ ఇండియాలో. ఎందుకంటే ఈ కాన్స్టిపేషన్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళు స్ట్రెయిన్ బాగా పెట్టేస్తుంటారు. సో ఆ హర్షములలు అనేవి బాగా ఉబ్బి బ్లీడ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అది ఒక మోస్ట్ కామన్ కాజ్ ఇండియాలో. అలాగే ఫిషర్ అంటారు. ఈ కాన్స్టిపేటెడ్ స్టూల్ వల్ల హార్డ్ అయ్యి రావటం వల్ల అక్కడ ఉండే చర్మం అనే చిట్లి బ్లీడ్ అవుతుంటుంది.
ఓకే.
సో ఇలా పైల్స్, ఫిషర్ అనేది మోస్ట్ కామన్. అలాగే new kid in the block అంటే ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్, మనం ముందు డిస్కస్ చేసినట్టు. సో వాళ్ళకి మోషన్లో బ్లడ్తో పాటు వాళ్ళకి రోజుకి 5-6 సార్లు మోషన్స్ అవ్వటము, మోషన్స్ పోయేలోపు ఆపుకోలేకపోవటము, బట్టల్లోనే మోషన్ వెళ్ళటం, ఇలాంటి లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. దాంతోపాటు క్యాన్సర్ అనేది కూడా ఈ మోషన్లో బ్లడ్ వచ్చే అవకాశానికి ఒక కారణం.
ఓకే.
సో జనరల్గా అవుట్ సైడ్ కంట్రీ, వెస్టర్న్ వరల్డ్లో వాళ్ళందరికీ 45 ఇయర్స్ దాటంగానే ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అందరికీ కొలనోస్కోపీ చేసి క్యాన్సర్ ఉందా లేదా అని చెక్ చేస్తుంటారు.
ఓకే.
కానీ ఇండియాలో మనకున్న లాజిస్టిక్స్కి ఆ ఇన్సిడెన్స్ అంటారు. అంటే జనరల్గా ఇండియాలో ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం లక్షకి నలుగురికే వస్తుంది. కానీ ఆ ప్రాబ్లం ఏంటంటే ఆ నలుగురికి కూడా డిటెక్ట్ అయ్యేలోపే స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే.
సో ఇప్పటికీ ఇండియాలో కన్సెన్సస్ ప్రకారం there are no guidelines for screening. కానీ మనకు అలాంటి లక్షణాలు బరువు తగ్గటము, కాన్స్టిపేషన్ బాగా సడన్గా రావటము, మోషన్లో బ్లడ్ రావటము, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవటం బెటర్.
ఓకే.
అలా లేదు కుదరలేదు అంటే ఎవ్రీ ఇయర్ స్టూల్లో బ్లడ్ టెస్ట్ అంటారు, ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అంటారు. సో మోషన్లో బ్లడ్ పడుతుందా లేదా అనేది చూసే ఒక టెస్ట్ ఉంటుంది. అది ఇయర్లీ ఇచ్చినా అని దాన్ని బట్టి కూడా we can do screening for the patients.
Okay. So ఈ కోలన్ క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రాకుండా అంటే జనరల్గా ఈ కోలాన్ క్యాన్సర్కి మనం తీసుకునే డైట్లో రెడ్ మీట్ బాగా దోహదపడుతుంది. సో రెడ్ మీట్ అవాయిడ్ చేయటం చాలా important. And take more of greens. So అంటే ఆకుకూరలు, కూరగాయలు బాగా తీసుకుంటే ఏంటంటే it is a protective thing and it protects your colon.
Okay.
అంటే మన పెద్ద ప్రేగుని మనం తీసుకునే గుడ్ ఫుడ్ వల్ల ప్రొటెక్షన్ అవుతుంది. ఈ రెడ్ మీట్ని కూడా ఎంత బెటర్ అయితే అంత అవాయిడ్ చేయటం బెటర్.
ఓకే. అండ్ ఎవరైనా గట్ హెల్తీగా మెయింటైన్ చేయాలంటే ఏంటి పద్ధతి? అండ్ ఆల్సో మన గట్ లేజీ అవుతుందా అసలు?
గట్ లేజీ అంటే దాని మొటిలిటీ అంటే దాని మూమెంట్ తక్కువ అవటాన్ని లేజీ గట్ అనుకోవచ్చు మనం. సో జనరల్గా లేజీ గట్ మనం ఎవరెవరు చూస్తామంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి, ఎప్పుడు సిస్టమ్ మీద ఉండే వాళ్ళకి. సో వాళ్ళకు గట్ అనేది మొటిలిటీ తక్కువ అయిపోతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, లేకపోతే మన న్యూరలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా కదలిక అనేది తక్కువ అవ్వచ్చు.
ఓకే.
అలాగే జనరల్గా ఈ జిమ్ చేస్తూ ప్రోటీన్ కంటెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటారు. సో వాళ్ళు కూడా ఫైబర్ కంటెంట్ అనేది తగ్గించేస్తుంటారు ఇండైరెక్ట్గా. సో ఎవరైతే లో ఫైబర్ తీసుకుంటారో, ఎప్పుడు సెడెంటరీగా ఉంటారో వాళ్ళందరికీ లేజీ గట్ అనేది <laughs> మనం చూస్తుండొచ్చు.
లేదు. ఓకే.
సో ఇవి లక్షణాలు లేజీ గట్, ఇవి కారణాలు లేజీ గట్కి. సో దాన్ని లేజీ గట్ని మనం ఎలా హెల్దీగా ఉంచుకోవాలంటే జనరల్గా సఫిషియంట్ ఫైబర్.
ఓకే.
సో మనం అనుకున్నట్టు 2:1 రూల్. సో మనం తినే ప్రతి ప్రోటీన్కి ఓ 10 గ్రామ్స్ ఫైబర్ యాడ్ చేసుకొని డైలీ అట్లీస్ట్ ఒక 20 to 30 grams fibre మన ఫుడ్లో ఉండేటట్టు చూసుకోవాలండి.
ఓకే.
దాంతోపాటు sufficient water. So that is the main thing which gives the bulk to the motion.
Okay.
So అందరం మన ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఒక 1 లీటర్ కూడా తాగరు జనరల్గా,
<chuckles> ఇప్పుడు ఇలాంటి సీజన్‌లో అయితే అసలు తాగలేము ఇంకా.
అసలు తాగలేం.
అవును.
సో అదొక హ్యాబిట్లా చేసుకుంటూ డైలీ 2 to 3 litres వరకు తాగటం మంచిది. దానివల్ల ఏమవుతుందంటే